హాయ్, నమస్తే అండి. Palleturi Abiruchulu. ఈరోజు నేను మీకు చూపిస్తున్నటువంటి వీడియో దోసపండు గురించి చెప్తానండి. ఇది ఎలా వచ్చింది అనేది నేను మీకు వీడియోలో క్లుప్తంగా చెప్తాను. చూస్తున్నారు కదా, ఈ దోసపండు మాకు పండిన పండు అండి. చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది. మేమైతే తిన్నాము, సూపర్గా ఉంది. ఇప్పుడు అనిపించింది మాకు కూడా ఈ చెట్లు వేసుకొని ఇంటి ముందర పెట్టుకుంటే పండ్లు బాగా కాస్తే మనమే తినచ్చు కదా. అందుకని మాకు ఈ పండు కాసినప్పటి నుంచి మనం కూడా ఆ సీజన్లో పండ్లు వేసుకుందామని అనిపించింది. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. అలాగే నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నా వీడియోని అయితే పూర్తిగా చూడండి, మధ్యలో ఎక్కడ మిస్ చేయకండి. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. చూస్తున్నారు కదండి, ఇది మా ఇంటి ముందు ప్రహరీ పక్కన పూల చెట్లు ఉన్నాయండి. పూల చెట్లలో మనకి దోసకాయల సీజన్ వచ్చింది కదా, అప్పుడు కరబిచ్చకాయలు, దోసకాయలు అలాంటప్పుడు మనం తినేసి మేము ఆ చెట్లలో, పూల చెట్లలో గింజలు పడేసాము. ఆ పడిన చెట్లకి చెట్టు అయితే మొలిచింది. చూస్తున్నారు కదండి, దోసపండు పచ్చిది చాలా బరువు ఉంది. ఇప్పుడు పచ్చిగా ఉంది కాబట్టి చాలా బరువునింది, కుళ్ళిపోతుందని కోసేసాము. అలాగే కరపిచ్చి చెట్టు కూడా మొలిచిందండి, పెద్ద కాయ అయింది. అదైతే ఎవరో కోసేశారు. దీనైతే ఇంక ఇది కూడా కోసేస్తారు, అందులో మట్టిలో ఉంది కుళ్ళిపోతుందని నేనైతే కోసేసి శుభ్రంగా కడిగి పెట్టుకుంటున్నాను. చూసారు కదా, కాయ అయితే చాలా వెయిట్ ఎక్కువగా ఉంది. పండు అయితే వెయిట్ తగ్గుతుందండి. అది కూడా నాకు ఇప్పుడే ఈ కాయతోనే తెలిసింది, పచ్చికాయ ఎప్పుడు బరువు, పండు మాయినాక బరువు తగ్గుతుందని. మేము ఇంట్లో 2 రోజులు పెట్టి తర్వాత కోసామండి. అది మంచి వాసన వచ్చినాక చూసారు కదా, కాయ బరువు తగ్గింది, కాయ సైజు తగ్గింది, అలాగే కాయ కలర్ కూడా మారింది. చాలా కలర్ఫుల్గా ఉందండి. చూడండి ఎంత బాగుందో. నాకైతే చాలా ఆనందం అనిపించింది. ఏమైనా మనకు కాసిన పండు తింటే ఆ ఆనందమే వేరు. మాకైతే కూరగాయలు కానీ పండ్లు కానీ మాకు కాసినటి తినాలంటే మా ఇద్దరికి చాలా ఆనందము. ఎందుకంటే దీంట్లో ఎలాంటి కెమికల్ వేసినా మందులు కానీ ఏం కానీ కొట్టలేదండి. అలాగే చెట్టు మొలిచింది, అలాగే కాయ కోసుకొని తింటున్నాము. ఆ ఆనందం ఎంత ఎంత బాగుంటుందో చూడండి, మీరు కూడా ఆలోచన చేయండి. చాలా బాగుంది. కానీ ఈ దోసపండు ఒక్కరవ తీపి తక్కువ ఉంటుంది కాబట్టి నేనైతే చక్కెర వేసుకొని తింటాను. కానీ నేను లైట్గా చక్కెర అయితే చల్లుకున్నాను. మా వారైతే దాన్ని కూడా ఇష్టపడలేదు, నేను తినాలి కాబట్టి నేను చక్కెర అయితే చల్లుకున్నాను. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో. 2 రోజులు పెట్టామండి, రెండే రెండు రోజులు మంచి వాసన వచ్చింది ఇంట్లో. ఆమెను కోసాము. పండు కూడా బరువు తగ్గిపోయింది, ఇంకా కుళ్ళిపోతుందని కోసేసాము. కోస్తే కానీ తెలీదు ఇది ఎలా ఉంటుంది ఏమని, కోసినాక ఆనందం అనిపించింది.
దీన్ని బట్టి మాకేమర్థమైందంటే సీజన్ అప్పుడు మనం కూడా ఇంటి ముందర ఒక కర్బూజా చెట్టు అలాగే ఒక దోసపండు చెట్టు వేసుకోవాలనిపించింది. పడి పడి మొలిస్తేనే కాయ అంత టేస్ట్ ఉంది. మనం ఇంట్రెస్ట్గా చూపించి దాని మీద చెట్టు వేసి ఆ సీజన్లో వేసుకుంటే ఆ కాయ ఎంత బాగుంటుందో మీరే ఆలోచన చేయండి. చాలా బాగుంది చూడడానికి. మాకు చాలా ఇష్టం ఇలా పండిన చెట్లు. ఈ మధ్య మామిడి పండు కూడా చూపించాను, మనకు పండిందే. అయినా కూడా మన చెట్లు పండేటివి మనకు చాలా ఆనందంగా ఉంటుంది తినడానికి. చూస్తున్నారు కదా. అలాగే నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. నా వీడియోకి మీకు నచ్చితే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.